జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం భాద్రపద మాసంలో వచ్చే బహుళపక్ష ఏకాదశి విశేషాలు తెలుసుకుందాము. భాద్రపద మాసంలో వచ్చే బహుళపక్ష ఏకాదశిని ఇంద్ర ఏకాదశి అంటారు. ఈ ఇంద్ర ఏకాదశిని ఎవరైతే భక్తితో ఆచరిస్తారో వారికి ఇంద్రునితో సమానమైన భోగాలు అనుభవిస్తారు. ఏకాదశి అంటే శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన రోజు. ఈ ఏకాదశి వ్రతం ఆచరించేవారన్నా స్వామికి ఎంతో ఇష్టము. ఏకాదశిని హరివాసరము అని కూడా అంటారు. ఈ ఏకాదశి రోజు ఎవరైతే విష్ణు సహస్రనామం కానీ విష్ణు యొక్క స్తోత్రాలు కానీ పఠిస్తారో దీక్షతో భక్తితో వారికి స్వామి వైకుంఠ ప్రాప్తి కలుగజేస్తారు. ఈ ఏకాదశి రోజు చిన్న దానాలు చేసినా స్వామి ఎంతో ప్రీతి చెంది వారికి స్వామి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఈ ఏకాదశి రోజు యాదగిరి లక్ష్మీనారసింహస్వామి వారి దేవాలయంలో లక్ష పుష్పార్చన జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.